మన శ్రీకాకుళం జీటీ రోడ్లో మరింత పెద్దగా, మరింత విశాలంగా ప్రముఖ సినీ తార కుమారి శ్రీలీల గారిచే డిసెంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
మీరు రండి, నేను వస్తున్నా. C M R Shopping Mall, G T Road, Srikakulam. See you there.
C M R Shopping Mall, G T Road, Suryamahal Junction, Srikakulam.
అందుకే ఫోన్లు మాట్లాడకండి రా బాబు అంటే అప్పుడు ఎంట్రీ ఇక్కడికి వచ్చి అది ఎత్తిరికేసి. అందుకే ఫోన్లు మాట్లాడకండి రా బాబు అంటే అప్పుడు ఎంట్రీ ఇక్కడికి వచ్చి అది ఎత్తిరికేసి.